గత పదేళ్ళల్లా టీఆర్ఎస్ పార్టీ పగలు దోచుకుంది. ఈ పద్దెనిమిది ఏళ్ళ కాంగ్రెస్ పార్టీ రాత్రి పగలు దోచుకుంది. దీన్ని ఒకసారి మండల ప్రజల, జిల్లా ప్రజల దృష్టిలో పెట్టడానికనే ఒక ప్రెస్ మీట్ పెట్టి పెట్టడం జరిగింది. గతంలో కా టీఆర్ఎస్ నడిపిందని ఈ కాంగ్రెస్ పార్టీ అభియోగాలు మోపి ఈ పోయిన ఎమ్మెల్యే ఎన్నికల లబ్ధి పొంది ఎన్నికలు అయిపోయిన పదిహేను రోజుల నుంచే ఐవార్పల్లి ఇసుక డబ్బును ఖాళీ చేసి, అది ఖాళీ అయ్యే లోపల కొత్తపల్లి ఇసుక క్వారీకి అనుమతులు తెచ్చుకొని వెంటనే చైన్ సిస్టంగా ఎక్కడ ఒక గ్యాప్ ఇవ్వలే. ఈ పద్దెనిమిది ఏళ్ళ ఈ కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి ఈ ఇసుక మా ఇసుక దందా, కెనాల్ మట్టి మొత్తం మాయమైంది. కెనాల్ మట్టి దందా, ఎర్ర మట్టి దందా, వీటన్నిటి మీద బీజేపీ ఎప్పుడప్పుడు ఎత్తి చూపుతూనే ఉంది. దాంట్లో భాగంగా హైకోర్టు ఒక స్పష్టమైన తీర్పిచ్చింది. ఎన్నికలు నెల రోజులు ముందున్నాయనగానే, ఎన్నికలు అయిపోతున్నాయి నెల రోజుల ముందే మీరు ఎన్నికలు నిర్వహించాలి, ఎన్నికలు అయిపోయి ఎన్ని రోజులైనా మీరు ఎన్నికలు ఎందుకు నిర్వహిస్తలేరు, తప్పకుండా మీరు ఎన్నికలు నిర్వహించాలని హైకోర్టు ఒక డెడ్ లైన్ పెడితే దాంట్లో భాగంగా ఈ కాంగ్రెస్ పార్టీ ఆడుతున్న నాటకాలలో భాగంగా అందరికీ రైతు భరోసా లిమిట్ లేదు. ఒకే కుంట నుంచి ఎన్ని వందల ఎకరాలు ఉండని లిమిట్ లేకుండా రైతు భరోసా వెంటనే ప్రకటించింది. ఇంతకుముందు గత పోయిన పంట మీద రెండు ఎకరాల వరకు డబ్బులు వాడాలంటే రెండు నెలలు అయినాయి. ఇవాళ ఈ కోర్టు ఎట్లా తీర్పిస్తాయనే ఉద్దేశంతో రెండు రోజులలో ఒకసారి పది ఎకరాల వరకు వేసారు. కాంగ్రెస్ చూడండి ఎంత డేంజర్ ఇది. దాని తర్వాత ముందు చూపుగా ఇవాళ తీర్పు ఉంది, నిన్న ఇసుక బంద్ చేయించారు. చాలు ఈ పద్దెనిమిది నెలల్లో ఈ వచ్చే ఎన్నికల స్థానిక ఎన్నికలలో ఓటు రెండు వేలు మూడు వేలతో కొనుక్కోనికే సమకూరిన డబ్బులు సమకూర్చుకొని ఎన్నికలు అయిపోయినాక మళ్ళీ దాని భర్తం పట్టవచ్చు అనే దురుద్దేశంతో కాంగ్రెస్ పార్టీ ఈరోజు ఆ జీవో తెచ్చింది తప్ప ఇక్కడున్న రైతుల మీద ప్రేమ కానీ జనాల మీద ప్రేమ కానీ ఏది లేదు. కాబట్టి తర్వాత కాంగ్రెస్ పార్టీ వచ్చింది వచ్చే కంటే టీఆర్ఎస్ నుంచి సర్పంచ్ ఉంటే ఆయన ఉన్నప్పుడే ఆరు నెలల ముందు నుంచి స్ట్రీట్ లైట్ పోయినాయి. ఆరు నెలల అంటే దాదాపు రెండు సంవత్సరాల నుండి అధికార దృష్టికి తెస్తున్నాము, పోయిన టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్న సర్పంచ్ దృష్టికి తెచ్చినాము, కానీ కాలేదు. పద్దెనిమిది నెలల కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంటే ఒక పని కాలేదు. ఇవాళ హైకోర్టు ఎలక్షన్స్ పెట్టమని చెప్తే ఈరోజు లైట్లు వేస్తారు బస్ స్టాండ్లో. ప్రత్యక్షంగా కనిపిస్తుంది మనకి కాంగ్రెస్ ఆడుతున్న ఎన్నికల డ్రామాలు.
కాబట్టి మండల ప్రజలారా, గతంలో టీఆర్ఎస్కి ఒకసారి అవకాశం ఇస్తే వాళ్ళు పగలు దోసుకుర్రు, ఇప్పుడు కాంగ్రెస్కి అవకాశం రాత్రి పగలు దోచుకుర్రు. మేము గత ముప్పై ఏళ్ళ నుంచి దాదాపుగా మిడ్జిల్ మండలంలో ఒక పది ఇసుక క్వారీలు బంద్ చేయించినాం. ఏ ఒక్కరితో సింగిల్ టీ తాగలే. కొత్తపల్లి ఇసుక క్వారీ స్టార్ట్ అయ్యి నాలుగు నెలల్లో దాదాపుగా మా ఉద్యమానికి కలిసి వచ్చిన ఎంతోమంది రైతులను భయపెట్టించారు. భయపడని వాళ్ళకు టిప్పర్లు ఉంటే టిప్పర్లు నింపుకోనికి అవకాశం ఇచ్చారు. తర్వాత టీఆర్ఎస్ వాళ్ళు ఒక్కసారి కలిసి వస్తే ఆ టీఆర్ఎస్ నాయకులే ఇందులో ఒక జడ్చర్ల మెయిన్ నాయకుడు వింగై అతని ద్వారా ఈ మిడ్జిల్ మండలంలో ఉన్న టీఆర్ఎస్ నాయకులు ఇసుక దందాల పాలు పాలు పంచుకోరు. తిన్న పానం ఎక్కడ పోదు కదా, పదేళ్ళు తిన్నారు, ఆ పానాన్ని కాంగ్రెస్ దాకా అందులో పోయి వాళ్ళు జరిగారు. కాబట్టి పదేళ్ళు వాళ్ళేస్తే పగలు దోచుకుర్రు. ఈ పద్దెనిమిది ఏళ్ళ వీళ్ళు మొత్తం బయట పడదు. రాత్రి పగలు ఏది లే ఏ టైం లేకుండా, ఆదివారం లేదు, ఏది లేదు, ఇరవై నాలుగు గంటలు రాత్రి పగలు, ఆదివారం సెలవు లేవు, ఏవి లేవు. వీళ్ళు ఉన్న కాడికి దంచుకోవడం దోచుకోవడం అనేది కాంగ్రెస్ పద్ధతి. ఈ రకంగా మండల ప్రజలు మోసం చేశారు. ఈ టైంలో మేము రకరకాలుగా అధికారులకు విన్నవించడం వల్ల ఎప్పుడు ఏం తప్పులు జరిగినా వాటన్నిటి కూడా ప్రభుత్వ దృష్టికి తీసుకుపోవడం వల్ల మాకున్న ఛానల్స్ ద్వారా అది కలెక్టర్ గారి దృష్టికి ప్రత్యేకంగా మేము తీసుకుపోవడము, వాటన్ని పత్రిక వార్తలలో కూడా బాగా పనిచేసింది. మేము ఏ చిన్న కార్యక్రమం చేసినా పెద్దగా చూపడం వల్ల అది చాలా బాగా పనిచేసింది. ఆ పత్రికా వార్తలే ఈరోజు ఫిఫ్టీ పర్సెంట్ ఇసుక క్వారీ బంద్ కావడానికి ఉపయోగపడ్డది. దాని తర్వాత రైతుల రైతుల రైతులు అయితేంది వారి మద్దతుగా బీజేపీ తీసుకున్న కార్యక్రమాల్లో భాగంగా ఈ యొక్క ఇసుక క్వారీ రద్దయింది. ఈ స్థానిక ఎంఆర్ఓ మొదట ఇచ్చిన రిపోర్ట్ తప్పుడు రిపోర్ట్ ఇచ్చి ఆడ ఉన్న జాగ ఎంత, ఈ ఏరియా పరిస్థితి ఏంది, ఏది తెలుసుకోకుండా ఈ అధికార పార్టీ నాయకులతోని ఆయన ఒక నాయకునిగా మారి తప్పుడు రిపోర్ట్లు ఇవ్వడం వల్ల ఇక్కడ క్వారీ ఏర్పడ్డది. క్వారీ ఏర్పడ్డా కూడా మేము దీనికి గైడ్ లైన్స్ ఉంటాయి, తొమ్మిది నుంచి ఆరు గంటల వరకు వర్కింగ్ డేస్ ఇవన్నీ ఉంటాయంటే వర్కింగ్ డేస్ లేదు, టైం లేదు, ఏది లేదు, ఎప్పుడంటే అప్పుడు కొట్టుకోవచ్చు అని ఆయన ఒక కాంట్రాక్టర్ కంటే దారుణంగా మాట్లాడిండు ఒక మెజిస్ట్రేట్ అయి. తర్వాత దీంట్లో ఒక పాయింట్ ఉంటుంది సార్, మిర్చిలు అంటే మిర్చిలే కొట్టాలి, జడ్చర్ల అంటే జడ్చర్లే కొట్టాలి, వాడంటే వాడలే కొట్టాలి. పోలేపల్లి మీద పోలేపల్లి బండి పట్టుకున్నాము, అది రంగ తలకొండపల్లి పోతుంది. పెద్ద బండి పట్టుకున్నాము, తలకొండపల్లి పోతుంది. మామ్నార్ బండి పట్టుకుని తలకొండపల్లి పోతుంది. దీనికి జిల్లాలు ఎక్కడైనా కొట్టుకోవచ్చు, ఎక్కడ నీకు పేరు పెంటాయని పెట్టుకున్నా, నీ పుల్లయ్య అని పిలిస్తే వలుకుతావా నువ్వు? కాబట్టి అధికారులు తప్పులు చేయడం వల్ల కలెక్టర్ గారు వీటన్నిటిని పరిశీలించి ఈ యొక్క క్వారీని రద్దు చేయడం పట్ల కలెక్టర్ గారికి మేము మండల తరపున, రైతుల తరపున, పార్టీ తరపున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ యొక్క ప్రెస్ మీట్ ద్వారా వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ముందుగా ఇక్కడ వచ్చిన మీడియా సోదరులందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మండల నాయకులకు, కార్యకర్తలకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఏదైతే అక్రమ ఇసుక రవాణా జరుగుతూ ఉన్నదో ఇన్ని గత నెలల రోజుల నుంచి బీజేపీ పార్టీ పోరాటం ద్వారా, రైతులు పోరాటం ద్వారా ఫలించినందుకు గాను నిన్న అక్రమ ఇసుక రవాణా క్వారీ నిలిపివేయని నిలిపివేయడాన్ని భారతీయ జనతా పార్టీ ఈ తాత్కాలిక నిర్ణయాన్ని హర్షం నిర్ణయాన్ని హర్షం వ్యక్తం చేస్తూ, భవిష్యత్తులో ఈ ఈ యొక్క నిర్ణయాన్ని పర్మనెంట్గా రద్దు చేయాలని చెప్పి భారతీయ జనతా పార్టీ మండల శాఖ కోరుకుంటూ, ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.
సార్ సార్ దయచేసి ఇది డార్క్ మండలంగా మళ్ళీ మార్చకుండా ప్రయత్నం చేస్తారని చెప్పేసి అధికారులని కలెక్టర్ గారిని విన్నవించుకుంటున్నాం. ఇలా కొంతమంది కాంగ్రెస్ పార్టీలు అనుకుంటున్నారు, ఇలా మేము ఎలక్షన్ ఉంది దీన్ని రద్దు చేసినాము, ఇలా మాకేదో క్రెడిట్ వస్తుందని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ నాయకులు మరి చెప్పబోతున్నారు. సుమా, ఇది తప్పు సుమా. ఎందుకంటే పూర్తిగా కాంగ్రెస్ పార్టీ నాయకులే ఇలా ఇసుక అనుమతులకు బీజం పోసింది కాంగ్రెస్ పార్టీ నాయకులే. ఇలా ఇసుక నడవడానికి ప్రత్యక్ష కారకులు కాంగ్రెస్ పార్టీ నాయకులే. ఇలా కాంగ్రెస్ పార్టీని నాయకులు స్వయంగా ఎమ్మెల్యేని ఎమ్మెల్యే అనుచరులు అడ్డం పెట్టుకొని మరి వారే నడిపించినారు. ఇలా ఎక్కడో కొంతమందిని బూచిగా చూపించుకొని వీళ్ళు దందా చేసిర్రు. అదంతా కూడా నా ప్రత్యక్షంగా కొంత రెండు మూడు రోజుల కింద, ఐదారు రోజుల కింద కూడా వారు అక్కడ వారిలా అనేకమైనటువంటి దాడులు చేసుకున్నారు. ఒక అధికార పార్టీ నాయకులే వారు వారే ఇసుక మాఫియా దాడి చేసినటువంటి ఘటన కూడా ప్రతి అందరికీ కూడా తెలిసినది. అక్కడ పోలీస్ రంగం యంత్రాంగం కూడా దాంట్లో మరి మరి అందరూ కూడా చూడడం జరిగింది. దయచేసి కాంగ్రెస్ పార్టీ ఇలా ఇసుక క్వారీలని తీసుకురావడానికి వాళ్ళే బీజం పోసి వాళ్ళే నడిపారు కాబట్టి దయచేసి రేపు స్థానిక ఎన్నిక ఎన్నికల్లో మేము ఇసుక అనుమతులు బంద్ చేసినామని చెప్పేసి రేపు ఎలక్షన్లకు చెప్పడానికి వాళ్ళు అనుకుంటున్నారు. కానీ ఎంత ప్రజలందరూ కూడా, మేధావులందరూ కూడా, రైతులందరూ కూడా గమనిస్తున్నారు. ఇలా నిజాయితీగా మేము చిత్తశుద్ధితో అక్కడ ఉన్నటువంటి రైతులు కావచ్చు, ఇక్కడ భారతీయ జనతా పార్టీ ఈ రోజు కాదు, ఈ యొక్క రెండు మూడు నెలల నుండి కాదు, గతంలో కూడా ఇసుక అనుమతులు రద్దు చేయాలి, ఈ యొక్క మండలంలో ఎక్కడ కూడా ఇసుక అనుమతులు చేయొద్దని చెప్పేసి ఆనాటి నుండి ఈనాటి వరకు ఒకటే నిదానంతో మేము పనిచేస్తున్నాం. ఆ రోజు ఇసుక అనుమతులు రద్దు చేయాలని చెప్పి పోరాటం చేస్తే మా పైన కేసులు వేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. అయినా కూడా ఎక్కడ తగ్గలే, ఎక్కడ ఎవరిది ఎవరి డబ్బుల కోసం, ఎవరి లాలుచాల కోసం ఎక్కడ కూడా ప్రలోభాలకు లొంగలేదు. ఈ రోజు వరకు కూడా మేము ఇసుక ఇసుకలతో ఎక్కడ కూడా మేము ఎక్కడ కంప్లీట్ కాలేదు. ఏదో ఒకటి స్టెమినాతో ఇసుక అనుమతులు రద్దు చేయాలి, ఈ మండలంలో ఇసుక నడవద్దనేటువంటి ఒక నినాదం తీసుకొని భారతీయ జనతా పార్టీ ముందుకు పోయింది. ఇలా అధికారులు మరి కళ్ళు తెరిచి ఈ రోజు ఇసుకని ఆ క్వారీని రద్దు చేయడం నిజంగా కూడా మండల ప్రజల తరపున మరి మేమందరం కూడా హృదయిస్తున్నాం, హర్షిస్తున్నాం. కాబట్టి ఇది తాత్కాలికం కాకుండా ఇది శాశ్వతంగా జరగాలని చెప్పేసి ఇక ముందు ఈ డార్క్ మండలంలో ఎక్కడ కూడా ఇసుక అనుమతులకు అవకాశం ఇవ్వద్దని చెప్పేసి మరి విన్నవించుకుంటూ ఈ యొక్క పత్రిక సందర్భంగా ప్రతి ఒక్క అందరికి కూడా తెలియపరుస్తున్నాం.
మీడియా మిత్రులకు నమస్కారం. ఈరోజు
పొగ త్రాగడం, మద్యం సేవించడం ఆరోగ్యానికి హానికరం. Smoking and drinking is injurious to health. It causes cancer.